అంతర్జాతీయ ఆర్థిక అనిశ్చితుల కారణంగా బంగారం ధరలు నానాటికి ఆకాశమే హద్దుగా పెరిగిపోతూ ఉన్నాయి. ఇక రియల్ ఎస్టేట్ పరిస్థితి ఏమో ఇప్పుడు అస్తవ్యస్తంగా ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు దేంట్లో పెట్టుబడులు పెట్టడం మంచిది? బంగారం వర్సెస్ రియల్ ఎస్టేట్ దేంట్లో పెట్టుబడి పెట్టడం బెటర్ అనేది మనం ప్రస్తుతం విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సామాజికవేత్త, అలాగే రియల్ ఎస్టేట్ రంగంలో సుదీర్ఘమైనటువంటి అనుభవం కలిగినటువంటి ప్రముఖ రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్ కృష్ణకుమారి గారు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే.
ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో రియల్ ఎస్టేట్ వర్సెస్ బంగారం దేంట్లో పెట్టుబడులు పెట్టడం మంచిది, ఏది బెటర్ అంటే ఏం చెప్తారు మేడం?
అసలు పెనం మంచిదా పొయ్యి మంచిదా అన్నట్టుంది. ఎందుకంటే బంగారం రేటు సామాన్యులకు అందకుండా అయిపోయింది.
అసలు నిజంగా
అలాగే భూమి కూడా అలాగే అయిపోయింది. రెండు అందనంత ఎత్తుకు వెళ్ళిపోయినాయి,
ఓకే, రెండు అందరం ద్రాక్షలాగా మారినాయి అంటారు.
మారినాయి. ఇప్పుడు డబ్బులు లేని వాళ్ళకి ఏమనిపిస్తుంది? అందని ద్రాక్ష పుల్లనా అనిపిస్తుంది. ఈ ఏదో ఒకటి చేసి ఎట్లా గొట్లా డబ్బుల్ని అప్పు చేసి కొంతమంది చేస్తున్నారు, కొంతమంది ఆల్రెడీ బంగారం ఉంటే దాన్ని బ్యాంకులో పెట్టి ఆ డబ్బులతోటి మళ్ళీ బంగారం కొంటున్నారు, ఏయో పిల్లి మొగ్గలేస్తున్నారు. అలాగే ఇప్పుడు రియల్ ఎస్టేట్లో పెడదాము అనుకున్నారనుకోండి, ఇప్పుడు 1 లక్ష రూపాయల డబ్బులు ఉంటే తక్కువైనా బంగారం వస్తుంది, 1,00,000 రూపాయలకి land రాదు.
అవును.
ఇప్పుడు ఇదివరకు ఆ బంగారం ఏం చేసుకుంటాము, ఎప్పుడో ఫంక్షన్లకు పెట్టుకునేదే కదా, దానికోసం అని చెప్పి భూమి పెరిగినట్టు బంగారం పెరగదు కదా అనే ఉద్దేశంతో ఎక్కువ మంది భూమిలో పెట్టేవాళ్ళు. ఇప్పుడేమైపోయింది, బంగారం అమ్మి కూడా భూములు కొన్నోళ్ళు ఉన్నారు, ఎక్కువ ఎక్కువ ఉన్నవాళ్ళు. ఏదైనా తక్కువ పడింది అనుకోండి, చేతిలో డబ్బులు మంచి ప్రాపర్టీ అనుకున్నారనుకో, బంగారం అమ్మేసేసి మరీ చేసేవాళ్ళు గతంలో.
గతంలో.
ఇప్పుడు ఆ పరిస్థితి తారుమారైపోయింది. ఇవాళ అవసరమైతే ఏదన్నా ఒక ప్లాట్ అమ్మి బంగారం కొనడానికి సిద్ధపడుతున్నారు,
ఎగ్జాక్ట్లీ. అంటే రోజు రోజుకి బంగారం ధరలు పెరుగుదల అనేది కనపడుతుంది కళ్ళ ముందు.
కళ్ళ ముందు కనపడుతుంది. అసలు ఎట్లా ఊరిస్తుందంటే అట్లా ఊరిస్తుంది. ఇప్పుడు దీంట్లో నుంచి కొన్ని వర్గాల వాళ్ళు అయితే వాషౌట్ అయిపోయారు, అసలు వాళ్ళు పూర్తిగా కనుమరుగైపోయారు, gold షాపులకు వెళ్ళడమే మానేశారు.
ఓకే.
ఒకప్పుడు చిన్న చిన్న ఇళ్లల్లో పాచి పనులు చేసుకునే వాళ్ళు కూడా
అంటే వాళ్ళ ఇంట్లో వివాహాది శుభకార్యాలు ఏదైనా ఉంటే ఒక గాజో లేకపోతే మీరు అన్నట్లుగా
చిన్నది పోగులో చుట్లు అంటారు, ఉంగరము, అల్లుడికి ఏదైనా ఉంగరం పెట్టాలను లేకపోతే ఇట్లా ఏదో ఒకటి కొనేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు కూడా కొనలేని పరిస్థితి. ఎవ్వరూ ఊహించలా. ఇవాళ 1,68,000
ఈ ఒక్కరోజే 8,000 రూపాయలు బంగారం మీద పెరుగుదల కనపడుతుంది.
కనపడుతుంది. అయితే మరి ఇట్లా వెళ్తూ ఉంటే అసలు పేదవాళ్ళు ఎక్కడ కొనగలుగుతారు? అందుకని కొన్ని వర్గాల వాళ్ళు ఆగిపోయారు. ఇక ఈ ఏదైనా వేరే ప్రాపర్టీ అమ్ము, లేకపోతే షేర్లు అమ్ము బంగారంలో. ఇప్పుడు షేర్ మార్కెట్ కూడా ఒక రకంగా డల్ అయింది.
ఎగ్జాక్ట్లీ.
ఎందుకు డల్ అయింది అంటే షేర్లు అమ్ముతున్నారు. ఎప్పుడైనా అమ్మకాల ఒత్తిడి ఉంది అంటే ఏ ప్రోడక్ట్కైనా డిమాండ్ పడిపోద్ది. ఎందుకంటే సప్లై ఎక్కువైంది అనుకోండి, డిమాండ్ సప్లై కదా మన మొత్తం వ్యవస్థ.
అవును.
ఇప్పుడు ఎక్కువ మార్కెట్లోకి అమ్మేవాళ్ళు ఎక్కువ మంది అయ్యారనుకోండి, దాదాపుగా ధర తగ్గిపోద్ది. అలా షేర్ మార్కెట్ కూడా పడిపోవటానికి బంగారం ధరలు, వెండి ధరలు కూడా ఒక కారణం అనమాట. ఇలా ఉన్న పరిస్థితుల్లో అసలు మరి ఎవరు కొంటున్నారు బంగారం అంటే, ఇందాక అనుకున్నాం కదా, చిన్నపాటి స్థలాలు ఏమన్నా ఉంటే అమ్మేసి మరి, లేదు బంగారం తాకట్టు పెట్టి ఆ వచ్చిన డబ్బులతోటి మళ్ళీ బంగారం కొనటం, అలాగే షేర్ మార్కెట్లో ఉన్న డబ్బులు విత్డ్రా చేసి కొనటం, ఇట్లా చేస్తున్నారు. సరే, ఇంతవరకు బాగానే ఉంది, కొంట వరకు అయితే బాగుంది. పైగా ఈక్విటీ షేర్లు కూడా కొంటున్నారు, బంగారం బాండ్స్ కొంటున్నారు. కొంతమందికి ఏంటంటే అవన్నీ మాకు తెలియదు, మాకు 5 గ్రాములైనా బంగారం తీసుకెళ్ళి మా ఇంట్లో పెట్టుకుంటామనే వాళ్ళు బంగారమే కొనుక్కుని ఇంట్లో పెట్టుకుంటున్నారు. కాయిన్స్ రూపంలో కొనుక్కున్నా లేకపోతే ముక్కల రూపంలో కొనుక్కున్నా ఏదైనా కానీ. అయితే ఇప్పుడు ఇంటర్నేషనల్గా వచ్చిన మార్పుల వల్ల ఈ బంగారం మీదకి ఇంత ఎగబడటం అనేది బంగారం వెండి మీద ఇలా వచ్చింది. అసలు ఈ మార్కెట్లు, బంగారం మార్కెట్లో పెద్ద పెద్ద బ్యాంకులు వాళ్ళు కూడా ఎక్కువ లాభాలు చూడాలి అని చెప్పి వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు. అది కూడా ఒక కారణం. ఇప్పుడు అడిగేవాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, బంగారం కావాలి కావాలి అనేవాళ్ళు ఉన్నారు, అంటే డిమాండ్ ఉంది, సప్లై ఏమో అంతే ఉంటుంది, సప్లై పెరగదు. భూమి బంగారం రెండు ఒకే రకమైన లక్షణం ఉంది దీనికి. భూమి అసలు మనం తయారు చేయగలిగే ఇదే కాదు ప్రోడక్ట్.
అంటే భూమి పెరగదు, ఇటు
బంగారం ఉత్పత్తి కూడా ఏంటంటే దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. అలాగే ఇంటర్నేషనల్ మార్కెట్లో బంగారం ఏ దేశంలో ఎంత బంగారం ఉండాలి అనేది ఇంటర్నేషనల్గా నిర్ణయిస్తారు అంతర్జాతీయంగా.
ఓకే.
ఇప్పుడు మనం బంగారం దిగుమతి చేసుకోవాలి. ఈ మధ్యకాలంలో భారతదేశంలో బంగారానికి డిమాండ్ బాగా పెరిగింది కాబట్టి మనం బంగారం చాలా దిగుమతి చేసుకుంటున్నాం. ఈ దిగుమతి సుంకాలు ఉన్నాయి బంగారం మీద. దీనివల్ల ఏం జరుగుతుంది, ఇది ఒక రకమైన ప్రమాదం నిజానికి.
ఓకే.
వ్యక్తిగతంగా లాభాలు రావచ్చు, కానీ దేశంగా చూసుకుంటే కనుక నష్టం ఇది. ఏంటంటే మన విదేశీ మార్క ద్రవ్యం అంతా నిల్వలన్నీ బంగారానికి వెళ్ళిపోతున్నాయి. కానీ మనకి బట్టల అవసరం ఉంటుంది, తిండి గింజల అవసరం ఉంటుంది, కందిపప్పు అవసరం ఉంటుంది, నూనె గింజల అవసరం ఉంటుంది. ఇప్పుడు ఒకవేళ ఇవన్నీ రేట్లు ఎక్కువైపోయినాయి అనుకోండి, ఏంటి మన పరిస్థితి? మందులు కొన్నిసార్లు మందులు దిగుమతి చేసుకోవాల్సి ఉంటుంది. అలాగే అణ్వాయుధాలు యుద్ధ విమానాలను, ట్యాంకులను ఏయో అవి కూడా కొనుగోలు చేస్తూ ఉంటాం కదా.
అవును.
ఇప్పుడు అవసరం యుద్ధం చేసినా చేయకపోయినా మా దగ్గర ఇంత ఉంది అంటే రెండో వాడు భయపడతాడు, కానీ మనం షో బిజినెస్ అయినా చేస్తాం కదా. మరి ఈ కండిషన్లో బంగారం మీద ఇంతంత వ్యక్తిగతంగా ఇన్నిన్ని కొనుగోలు చేస్తుంటే మన నిల్వలన్నీ కరిగిపోతే ఏంటి పరిస్థితి అనేది అది అసలు మెయిన్ అన్నిటికన్నా అతిపెద్ద సమస్య.
ఓకే.
రెండో సమస్య ఏంటి అంటే అన్ని రంగాల్లోంచి డబ్బులు తీసుకెళ్ళి అందులోనే పెట్టడం. అంటే ఇదివరకు ఏం చేసేవాళ్ళు అంటే నీ దగ్గర డబ్బులు ఉన్నాయా, కొంత land లో పెట్టు, కొంత బంగారంలో పెట్టు, కొంత షేర్లలో పెట్టు, అంటే గుడ్లని ఒక్కొక్క బాస్కెట్లో పెట్టు, అన్ని గుడ్లు ఒకే బాస్కెట్లో పెట్టొద్దు అనేది ఒక సిద్ధాంతం. ఇప్పుడు ఏం చేస్తున్నారు, అన్ని తీసుకొచ్చి ఇందులో పెడుతున్నారు. రేపొద్దున ఇన్ కేస్ తారుమారైతే ఏది ఆ అంతర్జాతీయ బ్యాంకులు వాళ్ళు గనక అమ్మటం మొదలెట్టారనుకోండి, విత్డ్రా చేయటం మొదలెట్టారనుకోండి, సరే ఎక్కువ తక్కువ బంగారం కొన్నాము, అవసరమైతే ఆర్నమెంట్స్ చేయించుకుంటాము అనుకునే వాళ్ళు ఎక్కువ పెట్టుకున్నా తక్కువ పెట్టుకున్నా ఏమి ఫరక్ పడదు. అదే ఓ చిన్న స్థలం అమ్మి బంగారం కొన్నారనుకోండి, ఇప్పుడు రేట్లు తగ్గిపోతున్నప్పుడు వీళ్ళకి అమ్మకాల ఒత్తిడి పెరిగి వీళ్ళు అమ్మాలనుకున్నారనుకోండి, పెట్టిన డబ్బులు రావు. సరే అక్కడ అమ్మేసేసి కొందామని వచ్చారనుకోండి, ఎప్పుడైనా బంగారం మార్కెట్లో నుంచి డబ్బులు విత్డ్రా అవుతున్నాయి అంటే అవి షేర్ మార్కెట్లో కన్నా వెళ్తాయి, రియల్ ఎస్టేట్లో కన్నా వస్తాయి. అప్పుడు రియల్ ఎస్టేట్లోకి ఫ్లో మొదలైంది అనుకోండి, ఇక్కడ భూమి ధరలు పెరుగుతాయి.
ఓకే.
ఇప్పుడు అటు ఇటు కాకుండా అయిపోయేది ఎవరు అంటే ఈ మార్కెట్ మీద సరైన అవగాహన లేని వాళ్ళు, అలాగే ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉన్నవాళ్ళు చాలా నష్టపోతారు.
ఓకే.
ఇప్పుడు ఈ బంగారం బుడగ కనుక పేలింది అనుకోండి, అప్పుడప్పుడు బబుల్స్, రియల్ ఎస్టేట్ బబుల్ అంటారు, షేర్ బబుల్ అంటారు, ఇంకోటి ఇంకోటి అంటారు కదా. అట్లా ఆ బబుల్ కనుక పగిలింది అంటే కనుక చాలా చాలా భయానకమైన పరిస్థితి ఉంటుంది. ఇప్పుడు నిజంగా కిలోలు కిలోలు వెండి కొని పెట్టుకుంటున్నారు.
అవును.
ఒకవేళ మార్కెట్ పతనం చూసింది అనుకోండి, ఎవ్వరు కూడా ఒక 10,000 నష్టం వరకు ఓకే అనుకుంటారు, కానీ ఇంకా ఇంకా తగ్గుతుంది అంటే అమ్మాలని చూస్తారు. అందరూ అమ్మాలని చూస్తే కొనేది ఎవరు? అదేం అత్యవసరమైన వ్యవహారం కూడా కాదు, కానీ
అవును, దాన్ని ఒక పెట్టుబడిగా మాత్రమే చూస్తున్నారు.
పెట్టుబడి మాత్రమే చూస్తాం. ఇంకా కనీసం gold ఆర్నమెంట్ కన్నా మార్చుకుంటారు.
అవును.
చాలా పెద్ద జమీందారులు, పెద్ద పెద్ద కుటుంబాల వాళ్ళే రెండు ప్లేట్లో భోజనాలు చేస్తారు తప్పితే మిగతా వాళ్ళకి అసలు అదే అవకాశం ఉండదు. అందుకని పైగా ఇంకొకటి, వీటిని దాచుకోవటం కూడా ఒక కష్టమైన విషయం. ఇప్పుడు 10 కిలోలు వెండి మన ఇంట్లో ఉందనుకోండి, 10 కిలోలు వెండి లాకర్లో పెట్టలేరు, అలానే ఇంట్లో పెట్టలేరు.
ఆర్థిక పరిస్థితులు తారుమారైనాయి అనుకోండి, దొంగతనాలు జరుగుతాయి. అంటే ఇవన్నీ ఎలా ఉన్నాయి అంటే మళ్ళీ అటు తిరిగి ఇటు తిరిగి సేఫెస్ట్ మార్కెట్ ఏంటి అంటే ఒక అపార్ట్మెంటో ఒక ఇళ్ల స్థలమోనే. ఒక రియల్ ఎస్టేట్ పర్సన్గా నాకైతే అవే సేఫెస్ట్ విషయాలు. కాకపోతే అవి కొనుక్కునేప్పుడు కూడా మనం ఎప్పుడూ చెప్పేటట్లే లీగల్ ఒపీనియన్ మనం మ్యాండేటరీ కింద చెప్తాం ఎప్పుడు మాట్లాడుకున్నా. ఒక 5,000 లాయర్కి ఇచ్చి లీగల్ ఒపీనియను తీసుకోవటం, అలాగే బ్యాంక్ లోన్ తీసుకోవటం. ఓ ప్రాపర్టీ మీద 5 లక్షలే తీసుకోండి, మన బదులు బ్యాంక్ వాడు చూసి పెడతాడు దాన్ని. దాని లీగల్ వ్యవహారం అంతా బ్యాంక్ వాడు సాటిస్ఫై అయితేనే కదా మనకు లోన్ ఇస్తాడు. అందుకని ఇట్లాంటి మెలకువలతోటి land లో పెట్టడమే ఎప్పటికైనా సేఫ్ అని నా ఉద్దేశం. కానీ అలా అని పాపం ఇవాళ ఆతృతతో బంగారం కొనుక్కున్న వాళ్ళకి నష్టం జరగాలని కూడా నేను కోరుకోవట్లేదు.
ఓకే.
కానీ ఇది మట్టుకు చూడాల్సిన విషయం ఏంటంటే ఏమాత్రం అవగాహన ఉన్న వాళ్ళైనా సరే విదేశీ మారక నిల్వలు తగ్గిపోతే గనక దేశానికి ప్రజలకు చాలా నష్టం. ఇది ఒకటి ఆలోచన.
Okay okay madam, thank you so much.
Thank you.